పల్లంకుర్రు పంచాయతీలో అధికారుల తీరుపై సర్పంచ్ ఆగ్రహం. కాట్రేనికోన మండల పరిధిలోని పల్లంకుర్రు గ్రామ పంచాయతీలో ఏకపక్ష నిర్ణయాలు, తప్పుడు తీర్మానాలతో సెక్రటరీ వ్యవహరిస్తున్నారని సర్పంచ్ నాతి అలివేలు తీవ్ర ఆరోపణలు చేశారు. డా. బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం పల్లంకుర్రు నుంచి మరిన్ని వివరాలు. పల్లంకుర్రు గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ విభజన అంశంలో తీవ్ర రగడ చోటు చేసుకుంది. గ్రామ సెక్రటరీ రామారావు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తూ, సర్పంచ్కు సమాచారం ఇవ్వకుండా తప్పుడు తేదీలతో సమావేశ తీర్మానాలు చేస్తున్నారని సర్పంచ్ నాతి అలివేలు ఆరోపించారు. ఈ వ్యవహారంపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని ఆమె స్పష్టం చేశారు. ఈ సమావేశంలో మాజీ సర్పంచ్ నాతి సత్యనారాయణతో పాటు వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రేపు గ్రామ సభ రద్దు చెయ్యాలి. ఎందుకంటే సర్పంచ్ లేకుండా గ్రామ సభని సిద్ధపరుస్తున్నారు కాబట్టి దాన్ని గ్రామ సభ రద్దు చేయాలని నేను మీ అందరినీ కూడా మేము కోరుకుంటున్నాను. సెక్రటరీ గారిపై చర్యలు తీసుకోవాలి, పులిశెట్టి రామారావు గారి మీద.
మరి ఈరోజు మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ఏంటంటే, నా పేరు నాథ్ సత్యనారాయణ అండి. నేను ఎక్స్ సర్పంచ్ని. ఇప్పుడు నా భార్య ప్రజెంట్ సర్పంచ్. నేను బత్తిన సుబ్బారావు గారు ఎమ్మెల్యే 95 కాడి నుంచి నేను ఎంపీటీసీగా ఉన్నాను. సర్పంచుల సమక్ష, ఎంపీ సమక్ష చేయను, జనరల్ సీట్లు నెగ్గాను, సర్పంచుల సమక్ష చేశాను. మొన్నదాకా మా వైసీపీ గవర్నమెంట్లో నేను ఇప్పుడు జిల్లా ఉపాధ్యక్షుడిగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. మొన్న మా గవర్నమెంట్లో మండల ఆర్బీకే చైర్మన్గా కూడా ఉన్నాను. వివిధ హోదాల్లో మా పల్లంకుర్రు అవనివ్వండి, కాట్రేనికోన మండలం నియోజకవర్గంలో కూడా మరి మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు మరి ప్రజలందరూ కూడా ఇది పల్లంకూరు అనగానే మీకు అందరూ తెలియదు ఏం కాదు. ఇప్పుడు మండలంలోనే రెండు పంచాయతీలు గ్రేడ్ 1 పంచాయతీలు, పల్లంకూరు, కాట్రేనికోన రెండు కూడా గ్రేడ్ 1 పంచాయతీలు ఉన్నాయి. ఇప్పుడు వీటిని కూడా డిప్యూటీ హోదా కూడా ఇవ్వడం జరిగింది. జనవరి నుంచి కూడా విధులు ఇస్తారని చెప్పేసి చెప్తూ రూపన్ పంచాయతీలుగా కూడా అయినాయి. ఎందుకంటే 10,000 జనాభా దాటినవి అన్ని కూడా ఆటోమేటిక్గా 10,600 ఓటర్ అండి. ఇది 15,000 మంది జనాభా కలిగిన పంచాయతీ ఇది. ఇది సరే, ఈ ప్రభుత్వం వారు ఇచ్చిన జీవో ఏంటంటే, ఎక్కడన్నా మీరు కావాలనుకుంటే ఎడగొట్టుకోమని చెప్పేసి మరి రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేసింది. కూటమి ప్రభుత్వం కమిషనర్ కూడా జీవో ప్రతి పంచాయతీకి అడగడం జరిగింది. ఇందులో భాగంగానే మా సెక్రటరీ గారు మరి గ్రామ సభ ఏమన్నారంటే అని చెప్పేసి ఆయన మాకు మేము ఎక్కడ ఉన్నా చెరువు దగ్గర ఉన్నాం. ఇప్పుడు సర్పంచ్ గారు చేయరంట, సర్పంచ్ గారు నాకు ఫోన్ చేయరు. అంచేత అప్పుడు గత ప్రభుత్వం కూడా సచివాలయాల ప్రకారం ఎడగొడతారు అన్న ఉద్దేశంతో సరే ప్రభుత్వం ఇచ్చిన దానికి సహకరించాలి కదా, ఎలాగుంటారో చేయండి అని చెప్పేసి మేము అనుకున్నాం. గ్రామ సభ వెంటనే రేపే గ్రామ సభ అంటే దండోరా పంపించారంట. 16వ తారీఖున 15వ తారీఖున చెప్పడం జరిగింది మాకు. 16వ తారీఖున గ్రామ సభ వేశారు. ఆ గ్రామ సభ మేము అటెండ్ అయ్యాం. ఆ గ్రామ సభకి అటెండ్ అయ్యామండి. ఆ గ్రామ సభలో మరి పెద్దలందరూ కూడా కొంతమంది పెద్దలు వచ్చారు. 80 మంది అటెండెన్స్ లో హాజరైన వాళ్ళు 80 మంది. ఆ 80 మందిలోనూ కూడా అక్కడ జరిగింది ఏంటంటే, సర్పంచ్ గారు అధ్యక్షత, అక్కడ సెక్రటరీ గారు అందరూ ఉండగా, పెద్దలందరూ ఉండగా అక్కడ జరిగింది ఏంటంటే భిన్నాభిప్రాయాలు వచ్చినాయి. మూడు రకాల. కొంతమంది అయితే ఎడగొట్టమని, కొంతమంది అయితే ఎలా ఉన్నది అలా ఉంచమని, కొంతమంది అయితే మనది రూర్బన్ పంచాయతీ అవుతుంది కాబట్టి దాన్ని ఎడగొట్టడం ఏంటని చెప్పేసి కొంతమంది అయితే దానికి జీవో వచ్చిందని కొంతమంది ఇలా మాట్లాడుకోవడం జరిగింది. సరే దానికి కొంతమంది అయితే గొడవలు కూడా రకరకాలుగా తీస్తే దాన్ని అంతా కూడా మేము సర్దుబాటు అందరూ చేసి ప్రెస్ వారు కూడా రావటం అయింది. ఆ కారణం చేత మేము అలా ఉన్నప్పుడు దానికి ఏమైందంటే 80 మంది అటెండెన్స్ అయినప్పుడు 15,000 మంది జనాభా ఉన్న పంచాయతీని 10,600 ఓటర్స్ ఉన్న పంచాయతీని 80 మందితో చేయలేము కనుక అని దీనికి వారం అవ్వలేదు కనుక దీన్ని వాయిదా వేయటం అన్నది జరిగిందండి. ఆ సర్పంచ్ గారు అధ్యక్షతన సెక్రటరీ గారు ఉండగా మళ్ళీ అక్కడ వాయిదా వేయటం అయ్యింది. తర్వాత మళ్ళీ వెంటనే అక్కడ ఉండగానే సెక్రటరీ గారు మళ్ళీ మమ్మల్ని మరి ఎమ్మెల్యే గారు మీటింగ్ ఏర్పాటు చేయమన్నారు, కలెక్టర్ గారు మీటింగ్ ఏర్పాటు చేయమన్నారు అని చెప్పేసి ఈ జీవో ఇచ్చిన జీవో కూడా కాపీ ఇచ్చారని చెప్పి జీవో మేము స్టడీ చేయలేదు అన్నప్పుడు అది ఆనందంతో సరే మళ్ళీ పంచాయతీ మీటింగ్ అంటే మన మీకు తెలియదు ఏమో కదా, మన ఏజెండా పంపించాలా, ఏజెండా పంపించకుండా అర్జెంట్ సర్క్యులేషన్ గా ఏమన్నారండి అని చెప్పేసి ఆయన అర్జెంట్ సర్క్యులేషన్ రాయటం జరిగింది. దానికి మేము సరే అని చెప్పి ప్రభుత్వం ఉంది కదా అని చెప్పేసి మేము సహకరించాం. ఎందుకంటే ప్రభుత్వం పెట్టినప్పుడు సహకరించాం. సహకరించి మేము అందరం కూడా ఆ రోజుని సర్పంచ్ గారు అక్కడ అటెండ్ అయింది, సెక్రటరీ గారు కూడా రావటం జరిగింది. అక్కడ 10 గంటలుగా వేసిన బండి ఆవిడ 12:30 1 గంట దాకా పంచాయతీలో ఆవిడ ఉండటం జరిగింది. కానీ ఒకే ఒక నెంబర్ ఇదిగో గుర్రాల సుజీత గారు అక్కడ హాజరయ్యారని చెప్పి ఎవరో నెంబర్లు అక్కడికి హాజరవ్వలేదు. ఆ కారణంగా మళ్ళీ అది కూడా వాయిదా వేయటి అది కూడా ఫార్మ్ అవ్వని కారణంగా మళ్ళీ దాన్ని తీర్మానం చేసి మరి వాయిదా వేసి రావటం సర్పంచ్ గారు జరిగింది. ఇది ఇలా ఉండగా తర్వాత మేము స్టడీ చేసినప్పటికీ ఇంతకీ జీవోలో ఇచ్చింది ఏంటంటే గవర్నమెంట్ మన కమిషనర్ గారు ఇచ్చిన జీవో ఏంటంటే పంచాయతీ బాడీ ఉన్న చోట పంచాయతీ నెంబర్ని కావాలనుకుంటే పంచాయతీ బాడీ తోటి తీర్మానం చేసి ఇవ్వమన్నది ఈ సర్క్యులేషన్ లో ఉందండి. రెండోది ఏంటంటే గ్రామ సభ ఎక్కడ ఏమన్నారు, గ్రామ సభ ఏమన్నది ఏంటంటే స్పెషల్ ఆఫీసర్ పాలనలో బాడీ లేని చోట గ్రామ సభ ఏమన్నారండి. అయినా ఈయన సెక్రటరీ గారు మమ్మల్ని మిస్సింగ్ మమ్మల్ని కొంచెం తప్పు తప్పు పట్టించి గ్రామ సభ వేయించాడు. అయినా కూడా అప్పుడు మేము దీని మీద అవగాహన లేక మేము సరిగ్గా దీన్ని స్టడీ చేయక చెప్పాం. ఇప్పుడు సరే అది అలా ఉండగా 7 గంటల 6 7 గంటల టైంలో మరి మా గుమస్తా గారు ఇదిగో మా సర్పంచ్ గారికి ఫోన్ చేసి, మేడం ఇలాగా దొండోర వేయమన్నారే సెక్రటరీ గారు, దొండోర వేసి పొద్దున్నే దొండోర పంపించి మధ్యాహ్నం కల్లా గ్రామ సభ వేసేసి ఇమ్మన్నారని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పారు అని చెప్పేసి చెప్తున్నారని చెప్పేసి చెప్పారండి. అదే అప్పుడు ఇప్పుడు నాకు చెప్పింది నేను వెంటనే బయట నుంచి వచ్చి అప్పుడు మేము ఉండగానే సర్పంచ్ గారు సెక్రటరీ గారు ఫోన్ చేయడం జరిగింది. సర్పంచ్ గారు ఫోన్ చేశారు. ఆయన ఏమంటారు, మరి అర్జెంటుగా ఎమ్మెల్యే గారు ఏమంటున్నారండి అని చెప్పేసి అంటే ఎమ్మెల్యే గారు ఎలాగ ఏమంటారంటే ఇప్పుడు ఇది జీవో ఇవాళ 22 దాకానే కదా ఉంటా, ఈ ఇవాళ 22తో జీవో అయిపోతే మరి తర్వాత 22 తర్వాత జీవో అయిపోయిన తర్వాత మీరు ఇదిగోండి 20 ముందు కమిషనర్ గారు ఇచ్చిన జీవో అండి ఇది 22 తోటి అయిపోయిన జీవో ఇదిగోండి 22వ తారీఖు తోటి ఇవాళ తోటి జీవో అయిపోయింది కదా, జీవో అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని ఎలాగ ఎవరు వేయమన్నారే, కలెక్టర్ గారు ఎలాగ వేయమంటారే, సరే ఒకవేళ వేయమనంటే మళ్ళీ మీకు ఇచ్చిన జీవోని కలెక్టర్ గారు ఇచ్చిన జీవో కలెక్టర్ గారు మళ్ళీ కలెక్టర్ గారు మార్చారు, ఎమ్మెల్యే గారు అన్న వ్యక్తి మళ్ళీ కలెక్టర్ గారు వేయమన్నారని మమ్మల్ని ఇమ్మటండి. అయితే కలెక్టర్ గారు వేయమంటే జీవో ఇవ్వండి అని చెప్పేసి జీవో పంపించండి ఆ ప్రకారంగా చేద్దామని చెప్పేసి అంటే ఆ జీవోగా ఏమీ లేదు అని చెప్పేసి ఆయన ఫోన్ పెట్టి సర్పంచ్ గారు మాట్లాడినప్పుడు, సర్పంచ్ గారు మాట్లాడినప్పుడు అప్పుడు మళ్ళీ గుమస్తా ఫోన్ చేసి మీరు కానీ వేయకపోతే వైస్ ప్రెసిడెంట్ ఎట్టి వేయమన్నారంటే మేము ఆయన చేత మేము దొండర పంపించమన్నారు, నేను చూసుకుంటాను ఏదైనా వస్తే నువ్వు ఎలాగ ఎంత అని చెప్పేసి అంటే నేను చూసుకుంటాను వేయమంటున్నట్టు మా దగ్గర అలాగే మాట్లాడండి. అని చేత ఇది ఇంతకీ ఏంటంటే ఈ జీవోను ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇప్పుడు మేము మమ్మల్ని కావాలని ఇప్పుడు మేము సర్పంచ్గా మీకు అందరికీ తెలిసింది మమ్మల్ని ఎలాగ ఇబ్బంది పెడుతున్నారో ఏ రకంగా మాట్లాడుతున్నారో. కొంతమంది అక్కడ గ్రామ సభ జరిగినప్పుడు కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు వచ్చి మా మీద అనేక దాడులు చేయడం పెడుతుండగా కూడా మేము జరిగింది. అయినా కూడా మేము అందరం ప్రెస్ వాళ్ళు చూసారు, జనం అందరికీ తెలుసు. అయినా కూడా మేము ఎందుకంటే అన్ని ఓర్చుకుని మనం ప్రజల పాలన ప్రజల కోసం అని చెప్పేసి మేము చేసాం. ఒకవేళ నిజంగా ప్రజలు ఎడగొట్టుకోవాలని అంటే అది తప్పేం లేదు, మూడు రకాలుగా ఎడగొట్టుకోవాలో చేయాలన్నది ఆ బాడీ నిర్ణయించుకునేది, అది టైంలో చేసుకోవాలా. ఒకవేళ గ్రామ సభ వేసినా కూడా దానికి అటెండ్ అవ్వలేదు. ఎన్నైనా ఉన్నప్పుడు ఇప్పుడు అమంతంగా పెట్టి మమ్మల్ని సర్పంచ్ని పక్కన పెట్టి అన్నకి మరి కేవలం సర్పంచ్ గారు ప్రతి దాంట్లో అటెండ్ అవుతున్నారు. అక్కడ ఏ విషయంలో అయినా కూడా ఏ ఏ పంపినా ఏది కాదనుకుంటా మేము సహకరిస్తున్నాం. సహకరించినప్పుడు మరి సెక్రటరీ గారు ఏకనిర్ణయాలు తీసుకుని ఈ జీవోకి ఇచ్చే అధికారం ఆయనకి ఎక్కడ ఉందండి? ఇది ఇప్పుడు సర్పంచ్ని పక్కన పెట్టి అధికారం సెక్రటరీకి ఎక్కడదే? అది ఏ జీవోతో ఆయన పక్కన పెడతాడే? ఎలాగే గ్రామ సభ వేస్తాడే? గ్రామ సభ వేసి ఉప సర్పంచ్ ఎలా నడిపిస్తాడే? ఒకవేళ ఉప సర్పంచ్ని వెయ్యాలంటే సర్పంచ్ గారు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ ఇదిలో ట్రాన్స్ఫర్ చేయాలి ఆవిడ. నేను ఉప సర్పంచ్ గారిని మేము ఇదిగోండి నేను ఇక్కడికి వెళ్తున్నాను కాబట్టి ప్రజలు ప్రజలు అవసరాల నిమిత్తం ఉప సర్పంచ్ గారికి మేము నిధులు ఏర్పాటు చేస్తాం మేము రోజులు అని చెప్పేసి అప్పుడు చెప్పాలి. ఎక్కడ జరిగింది? అది జరగలేదు. అప్పుడు ఇప్పుడు స్థానికంగా పల్లంకూరులోనే ఉంది, స్థానికంగా ఇక్కడే ఉంది. ఆయన ఎలాగో చేస్తారు? అది రాజ్యాంగాన్ని ఉల్లంఘన చేస్తున్నారు కదా సెక్రటరీ. వారు సెక్రటరీ చేత ఉల్లంఘన చేయించి ఇప్పుడు ఎలా కలెక్టర్ గారు అలా కలెక్టర్ గారు అన్నారని మాట్లాడలేదు. కలెక్టర్ గారు అంటే మరి గౌరవం. కలెక్టర్ గారి మీద ఈయన ఎందుకు పెడుతున్నారు? కలెక్టర్ గారిని చిన్నోడు కాదు కదా, ఆయన సుప్రీం. ఆయన మీద కూడా ఎమ్మెల్యే గారు కూడా అన్ని తెలిసిన ఆయన మిసింగ్ చేస్తున్నాడా, కలెక్టర్ గారిని మిసింగ్ చేస్తున్నాడా? మరి వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు అన్నది మరి చాలా ఘోరం ఇది. ఇలాంటి ఘోరాన్ని మరి ఎందుకంటే ఇవాళ ఈవిడైంది ఎస్సీ సర్పంచ్ అని చేస్తున్నారా, ఎస్సీ వాళ్ళు వీళ్ళు వెనకాల ఎవరు వస్తారని చేస్తున్నారా? ఇప్పుడు ఒకవేళ నిజంగా ప్రజలు ఎడగొట్టుకోవాలంటే మంచి. ఇప్పుడు సపోజ్ కాట్రేకోన ఎందుకు చేయరు? ఇక్కడ కాట్రేకోన అన్నది గ్రామ సభ ఎందుకు? ఈ కాట్రేకోన ఏం జరిగింది? వార్డు సభ్యులు అక్కడ కూర్చోవడం జరిగింది. వార్డు సభ్యులు అక్కడ తిరస్కరించుకున్నారు. మరి అదే విధంగా అక్కడ లేని విధానం ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ సర్పంచ్ పక్కన తీసేయండి, మేము ఏం చేద్దాం మాకు ఎమ్మెల్యే గారు అని ఈ సెక్రటరీ గారికి ఎవరు ఇచ్చారండి ఈ అధికారం? ఏ జీవోతో వేస్తున్నాడైనా ఇవాళ జీవో ఇవాళతో అయిపోయింది. ఒకవేళ నిజంగా ప్రభుత్వం వారు మళ్ళీ జీవిస్తే ఓకే, ఆ జీవో ప్రకారంగా మనం చేయొచ్చు. అదేమీ లేదు. జీవో అయిపోయిన తర్వాత ఈ ఇతను వన్ సైడ్గా వెళ్ళిపోయి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మరి ఏమేమి చేస్తున్నారో మాకేం అర్థం అవట్లేదు. సర్పంచ్ లేకుండా గ్రామ సభ ఎలాగెత్తారు? పొద్దున్నే 9 గంటలకు వేస్తాడంట, నేను చూసుకుంటాను అంటున్నాడంట. ఏం చూసుకుంటాడు ఆయన? ఆయన అంటే మేము మాకు గౌరవమే, కానీ కనీసం నేను చెప్పాను ఏమంటే జీవో కాపీ మీరు చదువుకోండి మేము అని చెప్పాడు. చెప్పాం, జీవో చూసుకుంటాను. మేము చూసామయ్యా స్వామి, ముందు మేము తప్పు తప్పు పట్టించాం, మేము మమ్మల్ని సహకరించాం, కానీ జీవో అయ్యింది ఏదో అయిపోయింది, ఇప్పుడు జీవో చదువుకో, జీవో లేదు, టైం కూడా అయిపోయిందని కూడా చెప్పాం. ఈ విషయాన్ని గౌరవ మేము డిపో గారు కూడా ఫోన్లో సర్పంచ్ గారు మేము మాట్లాడడం జరిగింది. డిఎల్పో గారితో మాట్లాడడం, మళ్ళీ డిపో గారు కూడా ఫోన్ చేస్తే ఆయన అందుబాటులో రాలేదు. సీసీ గారు డిపో సీసీ గారి విషయంలో కూడా దృష్టిలో కూడా పెట్టామండి. ఎండో గారు చేతంటే ఎండో గారు ఫోన్ ఎత్తలేదు. ఎంపీడో గారు కూడా ట్రై చేసాం కూడా ఆయన కూడా అవ్వలేదు. ఇదండి ఈ రకంగా ఇప్పుడు మేము ఇంతకీ ప్రెస్ మీట్ ఎందుకు చేసామంటే, ఒకవేళ నిజంగా ప్రజలు ఆమోదించి బాడీ ఆమోదించుకుని చేసుకుంటానంటే దానికి మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే అది ప్రజాని ఇష్టం, బాడీ ఇష్టం. అయితే అది మేము సహకరించినాక మమ్మల్ని ఇబ్బంది పెట్టి సర్పంచ్ని పక్కన పెట్టి వైస్ ప్రెసిడెంట్ ఎలాగేస్తారే, ఎలాగ ఎమ్మెల్యే గారు చెప్పారంటున్నాడు ఆయన, ఎలా కలెక్టర్ గారు చెప్పారంటున్నారే అని చేత జీవో ఇవ్వకుండా తప్పుదోవ జీవోలు ఎందుకు పట్టిస్తున్నాడే? పైగా దీని మీద మేము దీని మీద అధికారులు స్పందించి దీని మీద మాకు న్యాయం చేసి తక్షణం ఆ గ్రామ సభలో రద్దు చేసి ప్రజాస్వామ్యంగా ఇప్పుడు ఏదన్నా ఉంటే జీవో ప్రకారం వెళ్ళమని మేము కోరుతున్నాం. సెక్రటరీ.
అది చెయ్యి కింద పెట్టండి అమ్మా మామూలుగా. అలాగే, ఓకే, రెడీ, ఓకే.
అందరికీ నమస్కారం. నేను పల్లంకుర్రు సర్పంచ్ నాతి అలివేణిని నా పేరు. అయితే మూడు పంచాయతీల విషయంలో విడదీయాలనేసి గ్రామ సభ వేయాలనేసి అన్నారు మరి సెక్రటరీ గారు. సరే అని దండోరా పంపించి నేను గ్రామ సభ వేశాను. గ్రామ సభ వేసిన తర్వాత అయితే భిన్నాభిప్రాయాలతో గ్రామ సభ జరిగింది. అక్కడ గొడవ కూడా జరగడం జరిగింది. అయితే నేను తీర్మానంలో ఇంకా నేను గ్రామ సభ మరి ఇంకా భిన్నాభిప్రాయాలతో వచ్చింది కనుక అనేసి గ్రామ సభను
80 మంది అటెండ్ అయ్యారు.
మీరు మాట్లాడుకోండి.
నేను గ్రామ సభని నేను ఇంకా రద్దు చేసి వాయిదా వేస్తాను, ఇంకా నేను చేయలేననేసి. తర్వాత మర్నాడు వెంటనే పంచాయతీ మీటింగ్ కూడా వేయాలని సెక్రటరీ అడిగాడు. ఇమీడియట్ వేయాలని దాంతో పంచాయతీ మీటింగ్ కూడా నేను వేయటం జరిగింది. నేను 10కి వెళ్ళాను. నేను పంచాయతీకి వెళ్ళి 1 గంట దాకా నేను పంచాయతీలో కూర్చున్నాను. కూర్చుంటే ఒక సభ్యురాలే గుర్రాల సుజాత అని ఆమె వచ్చింది. ఇంకా మిగతా నెంబర్ గురించి నేను వెయిటింగ్ చేశాను, ఎవరూ రాలేదు. రాలేనందుకు మళ్ళీ నేను తీర్మానం రాస్తాను, పంచాయతీ నెంబర్లు ఎవరు రాలేదు మరి దీని విషయంలో అనేసి నేను తీర్మానం రాసి నేను సైన్ పెట్టేసి నేను వచ్చేయటం జరిగింది. వచ్చేయటం జరిగిన తర్వాత ఈ రోజు నేను గ్రామ సభ 16 వేస్తాను. 15 పంచాయతీ మీటింగ్ నేను నడిపించాను. నేను పంచాయతీ మీటింగ్ కూడా నాతో సహా ఒక సభ్యురాలు హాజరవడంతో దాన్ని కూడా నేను తీర్మానం రాసేసి వాయిదా వేస్తాను. వాయిదా వేసిన తర్వాత ఈ రోజు అయితే నాకు 7కి 6:30కి అలాగా గుమస్తా ఫోన్ చేశాడు. నాకు ఫోన్ చేసి మేడం గారండి రేపు గ్రామ సభ వేయాలండి, టముక వేయించమంటున్నాడు సెక్రటరీ గారు అని చెప్పారు. గ్రామ సభ ఇప్పటికిప్పుడు ఈ నైట్ గ్రామ సభ ఏంటి, ఈ నైట్ గ్రామ సభ దేని మీ విషయంలో వేస్తాం ఏంటి అని అడిగాను నేను. అదేంటి మూడు పంచాయతీల గురించి అంటే గ్రామ సభ వేయాలి అని చెప్పాడు. ఇదేంటి 2 సార్లు వేసాను కదా, 2 సార్లు కూడా ఎవరో రాలేనప్పుడు నేను ఇంకా గ్రామ సభ మళ్ళీ తర్వాత అనుకున్నాం కదా, నాకు వారం రోజులు టైం ఇవ్వాలి కదా, గ్రామ సభని టమ్ముకి వెళ్ళిన తర్వాత వారం రోజులు గ్రామ సభ వేస్తాం, నాకు 4-5 రోజులకి వేస్తాము. నైట్ చెప్పేసి మార్నింగ్ గ్రామ సభ వేయాలంటే 10,000 మంది జనాభా ఉన్నారు ఇక్కడ. 10,000 మంది జనాభాలో ఎవరికి తెలుస్తుంది నైట్ నైట్ నేను నిర్ణయం తీసుకున్నట్టు? ఈ పంచాయతీ అన్నది నా ఒక్క అభిప్రాయం కాదు, 10,000 మంది అభిప్రాయం ఇది. ప్రజల ప్రకారంగా నడవాలి. ఇది ఆల్రెడీ 2 సార్లు అయ్యింది కదా, ఎవరు కూడా దానికి సహకరించలేదు, భిన్నాభిప్రాయాలతో ఉన్నారు. ఇలాంటప్పుడు ఎందుకనేసి నేను అడిగి గుమస్తాను అడిగి నేను వెంటనే సెక్రటరీ గారికి చేశాను ఫోన్. సెక్రటరీ గారు మిస్ కాల్ ఉంది నా దాంట్లోని. మిస్ కాల్ ఉన్నది ఏంటంటే సెక్రటరీ గారు అనేటప్పటికి ఏం లేదండి, ఇదండి గ్రామ సభ వేయాలండి, టముకు పురమాయించాలండి అన్నాడు. ఇదేంటండి ఇప్పుడు 7 గంటలకు గ్రామ చెప్పటం ఏంటి, మళ్ళీ మార్నింగ్ నేను టముకు వేయించడం ఏంటి, నా ఒక్క నిర్ణయం కాదు కదా, సర్కిల్ ఏమని మీకు వచ్చిందా? ఎమ్మెల్యే గారు ఏమన్నారండి అన్నాడు. అదేంటి ఎమ్మెల్యే గారు అప్పటికప్పుడు ఎలా చెప్పేశారు మీకు ఇంత ఇప్పటికిప్పుడు ఎలా జరిగింది ఇది అనేసి అంటే, లేదంటే కలెక్టర్ గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది అన్నాడు. కలెక్టర్ గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చినట్టు సర్కిల్ లేదండి, నాకు ఆర్డర్ కాపీ ఉండాలి కదా, మరి దీని విషయంలో మీ సర్పంచ్ గారు ఏంటి అనేసి ఆర్డర్ కాపీ ఇవ్వాలి కదా, మరి ఏది ఆర్డర్ కాపీ అంటే అని, ఆర్డర్ కాపీ ఏమీ లేదండి, వైస్ ప్రెసిడెంట్ అయితే వేసేయమన్నారండి అన్నారు. అదేంటి నేను ఈ ఊర్లోనే ఉన్నాను కదా, వైస్ ప్రెసిడెంట్ అయినావేంటి, సర్పంచ్ లేనప్పుడు సర్పంచ్ నేను లేను, నేను బయటకు వెళ్తున్నాను, లేకపోతే 10 days 20 days అని నేను ఏమైనా లెటర్ పెట్టినప్పుడు మీరు వైస్ ప్రెసిడెంట్ వేయాలి ఇది, అలాంటిది నేను అందుబాటులో ఉంటుండగా మీరు వైస్ ప్రెసిడెంట్ అయితే ఏంటి ఏంటి అనేటప్పటికి ఆయన ఫోన్ పెట్టేశాడు.
జరిగిన కారణం ఇది. మరి దీని గురించి, మరి ఈ విషయం గురించి ప్రజల్లోకి వెళ్ళాలని, మీడియా ప్రకారంగా అందరికీ తెలియాలని నేను తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే నేను వాళ్ళకి రెండు అవకాశాలు ఇచ్చాను. నేను నన్ను వెయ్యమన్నారు, రెండు అవకాశాలు కూడా గ్రామ సభ వేసాను, పంచాయతీ మీటింగ్ వేసాను. కానీ ఈ వేళతో లాస్ట్ డేట్ ఇది. లాస్ట్ డేట్ అయినప్పుడు రేపు మళ్ళీ అర్జెంట్గా అయినా సర్కిల్ వచ్చేసింది, కలెక్టర్ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు చెప్పారని అంటున్నారు, ఇలాగ అంటున్నారంటే దీని వెనకాల గూఢార్థం ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు. ఒక ఎస్సీ సర్పంచ్ అయి ఉండి నన్ను, నేను వాళ్ళు చెప్పినట్టు కూడా చేస్తున్నా, లేడీ సర్పంచ్ నన్ను ఎందుకు ఇంత ప్రలోభాలు చేస్తున్నారు, నాకేం అర్థం కావట్లేదు. మరి అధికారం నా దుర్వినియోగం చేస్తున్నారు నా అధికారాన్ని అంతా కూడా వీళ్ళు. దాని గురించి నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీని ప్రకారం యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.